యస్.పి.యస్. మ్యూజిక్ అకాడమీ ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీన వైఎంహెచ్ఏ ప్రాంగణంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి నిర్వహిస్తున్నట్లు ఎస్పీఎస్ వాసు తెలిపారు. సినిమా పాటల పోటీలు, పాడనా తీగ ఆడిషన్స్ నిర్వహిస్తామని అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు, బాలు గానామృతం ఆడియో ఆవిష్కరణ ఉంటాయని తెలిపారు. ఈ సందర్భంగా వాసు మాట్లాడుతూ బాలు అంటే తనకు దైవంతో సమానమని, ఆయన జయంతి వర్ధంతి కార్యక్రమాలకు గాయకులను ప్రోత్సహించే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ సదవకాశాన్ని ఆసక్తి గల ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకోవాలని కోరారు.
వేదిలో విరిసిన పారిజాతము ప్రేమ గీతము ఏదరై తాని దానైని కవిలో మెరిసిన ప్రేమ గీతము.
అందరికీ నమస్కారం. 22 వసంతాలుగా సంగీత సేవ చేస్తున్నటువంటి మా యస్.పి.యస్. మ్యూజిక్ అకాడమీని ఆశీర్వదిస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతోత్సవం సందర్భంగా ఆదివారం అనగా 16వ తారీఖు వైఎంహెచ్ఏ హాల్లో పాటల పోటీలు ఏర్పాటు చేశాము. ఈ పాటల పోటీల ద్వారా విజేతలకు బహుమతులు అందజేస్తూ మంచి గాత్రం కలిగినటువంటి గాయనీ గాయకులను మా సంస్థ నిర్వహిస్తున్నటువంటి పాడనా తీయగా సిరీస్ ద్వారా వారిని ప్రోత్సహించి మంచి గాయనీ గాయకులుగా తయారు చేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాము. ఆల్రెడీ పెద్దవారికి సీజన్ 1లో అవకాశం ఇచ్చి మంచి కార్యక్రమాన్ని చేశాము, అందరి మన్ననలను పొందాము. అలాగే ఇప్పుడు సీజన్ 2లో 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయసు గల చిన్నారులకు ఈ కాంపిటీషన్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఖచ్చితంగా మీ పిల్లలను పార్టిసిపేట్ చేయించండి. ఈ కార్యక్రమం ద్వారా పాడనా తీయగా సీజన్ 2లో పాల్గొని మంచి గాయకులుగా వారు ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాము. అలానే ఈ కార్యక్రమం అనంతరం సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. బాలు పాట బాలుని నోట అనే కార్యక్రమం ద్వారా చిరంజీవి ఎస్పిఎస్ దీప్చంద్ బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు కొన్ని ఆలపిస్తాడు. అనంతరం బాలసుబ్రహ్మణ్యం గారి మీద రచించినటువంటి బాలు గానామృతం అనే ఆడియో ఆవిష్కరణ జరుగుతుంది. కాబట్టి ఆదివారం 16వ తారీఖుని ఖచ్చితంగా అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీరు ఆనందిస్తారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ ఇది ఆహ్వానం. కళాభివందనములతో ఎస్పిఎస్ వాసు.